దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను సువార్త పదిహేను ఏడవ వచనాన్ని ధ్యానిద్దాం. నా యందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గొప్ప వాగ్దానమును ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల. నిజముగా ఎప్పుడైతే మనము దేవుని యందు నిలిచి ఉంటామో, ఆయన మాటలు మనలో నిలిచి ఉంటాయో, అంటే ఆయన మాటల్లో మన జీవితం, ఆయన మాట ప్రకారముగా మన జీవితం ఎప్పుడైతే ఉంటుందో దేవుని బిడ్డలారా, అప్పుడు మనకి ఏది ఇష్టమో అడిగినప్పుడు అది దేవుడు అనుగ్రహిస్తాడు. శిష్యులతో అదే మాట తెలియజేస్తూ ఉన్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. నిజముగా దేవుని యందుండి ఆయన మాట ప్రకారముగా జీవించినప్పుడు మనం ఏది అడిగినా అది మనకు అనుగ్రహింపబడును. కాబట్టి మనము దేవుని యందు ఉండకుండా, దేవుని మాట ప్రకారం జీవించకుండా మనం ఉన్నట్లయితే మనం అడిగినవన్నీ కూడా దేవుడు అనుగ్రహించడానికి మన పాపము లేకపోతే మన జీవితమే ఒక ఆటంకంగా మారిపోతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని యందు మనం నడుద్దాం, దేవుని మాట ప్రకారముగా జీవిద్దాం. అప్పుడు మనం ఏది అడిగినా దేవుడు అది మనకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప, అట్టి సహాయం పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.